హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. ఈరోజైతే నేను సగ్గుబియ్యము చల్ల పునుగులు చూపిస్తున్నా. సగ్గుబియ్యం చల్ల పునుగులు చేయడానికి కావాల్సిన పదార్థాలు అయితే ఫస్ట్ అయితే ఒక టీ గ్లాస్ నిండా పెరుగు, పుల్లటి పెరుగు అనమాట. పుల్లటి పెరుగు లేకపోతే నార్మల్ పెరుగు తీసుకోండి. తర్వాత కొంచెం మనం సేమ్ గ్లాస్ తీసుకున్నాం కదా, అదే గ్లాస్కు కొంచెం తక్కువ సగ్గుబియ్యము. ఈ సగ్గుబియ్యం అయితే కొంచెం దొడ్డు అయితేనే జర బాగుంటాయి అనమాట టేస్ట్ అయితే. అందుకోసం అయితే నేను దొడ్డువే తీసుకున్నా. తర్వాత హాఫ్ టీ గ్లాస్, ఇదే గ్లాసులో హాఫ్ టీ గ్లాసు బియ్యం పిండి అయితే తీసుకున్నా. ఒక 3 పచ్చిమిర్చి అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. చూడండి, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. తర్వాత అల్లం ముక్కలు కూడా నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత కొంచెం కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర సన్నగా కట్ చేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిగడ్డ, అది కూడా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం కలర్ కోసం తీసుకున్న, 1 టీ స్పూన్ ఉప్పు, అంటే టీ స్పూన్ నిండా కాదండి, కొంచెం తక్కువ తీసుకున్నా అనమాట. పావు టీ స్పూన్ ఆమ్చూర్ పొడి అయితే, పెరుగు నా దగ్గర ఇక్కడ పుల్లగా లేదు కాబట్టి ఆమ్చూర్ పౌడర్ తీసుకున్నా. లేదు అంటే పెరుగు పుల్లగా ఉంటే మాత్రం ఆమ్చూర్ పొడి అవసరం లేదు మీకైతే, లేదంటే నిమ్మకాయ పిండుకున్నా సరిపోతుంది అనమాట. చూడండి, క్వాంటిటీస్ అయితే సేమ్ ఉండాలన్నమాట. ఒక గ్లాస్ నిండా పెరుగు ఉండాలి, కొంచెం తక్కువ సాబుదానా ఉండాలి, హాఫ్ టీ గ్లాసు బియ్యం పిండి ఉండాలన్నమాట. ఈ క్వాంటిటీ అయితేనే ఈ ఐటమ్స్ అయితేనే కరెక్ట్ సరిపోతుంది అనమాట. ఇవి కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా పెద్ద ఫరక్ పడదు, కానీ ఇవి మాత్రం కరెక్ట్ ఉండాలన్నమాట. అయితే మనం తీసుకున్న పెరుగులో అయితే ఒక గ్లాసు పెరుగులో మనం తీసుకున్న కొంచెం తక్కువ సాబుదానాలు అయితే ఒక 5 గంటల ముందు అయితే నానబెట్టేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఇక్కడ 5 గంటల ముందు అయితే నానబెట్టేసుకున్నా. అంటే ఒక ఓన్లీ పెరుగు మాత్రమే కాదండి, ఒక గ్లాస్ పెరుగు తీసుకున్నా, ఈ సాబుదానాలు తీసుకున్నా, మళ్ళీ సగం సేమ్ గ్లాస్ తోటి సగం గ్లాసు వాటర్ తీసుకొని మొత్తం కలిపేసి అయితే పెట్టుకున్నా. చూడండి, ఇప్పుడు 5 గంటల ముందు నేను ఇక్కడ పెట్టుకున్నా కదా, ఇవైతే మంచిగా నానిపోయినాయి అనమాట. చూడండి, సగ్గుబియ్యం అయితే మంచిగా నానిపోయినాయి అనమాట. ఇట్లా నానాలన్నమాట. సగ్గుబియ్యం అయితే మంచిగా ఇట్లా నానాలి. నానిన తర్వాత మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే అన్ని ఇందులో అయితే వేసేసుకోవాలన్నమాట. మనం ఇక్కడ ఇప్పుడు నేనైతే ఈ పెరుగు, ఈ సాబుదానా అయితే అవసరం లేదు, ఎందుకంటే నేను ఇవి చూపించడానికి మాత్రమే పెట్టేసుకున్నా. ఎందుకంటే ఆల్రెడీ నేను నానబెట్టేసుకున్నా కాబట్టి వాటితోటి మనకు అవసరం లేదు. అయితే ఇప్పుడు మనం ఈ ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం అయితే ఇప్పుడు ఇందులో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే సాబుదానాలు, మనం పెరుగులో నానబెట్టిన సాబుదానాలు ఉన్నాయి కదా, అందులో అయితే నేను ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం, ఆమ్చూర్ పౌడర్ అన్నీ అయితే నేను ఇందులో వేసేసుకున్నాను అనమాట. తర్వాత ఇప్పుడు మనం ఈ బియ్యం పిండి ఉంది కదా, ఈ బియ్యం పిండి కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడైతే మంచిగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. నేనైతే డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ కూడా పెట్టేసుకున్నా.
చూడండి, ఇట్లా మనం చేయబెట్టి మంచిగా కలుపుకోవాలన్నమాట. నేను చెప్పిన క్వాంటిటీ ఏదైతే ఉందో దాని ప్రకారం తీసుకుంటే అయితే కరెక్ట్ సరిపోతుంది. ఒకవేళ మీకు ఏమైనా కొంచెం ఎక్కువ తక్కువ అయితే కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకోండి, అవసరమైతేనే యాడ్ చేసుకోండి. మ్యాక్సిమం నేను చెప్పిన కొలతలు అయితే సరిపోతాయి. ఇప్పుడైతే నేను మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు నాకు చూడండి, ఇక్కడ ఫోన్ పట్టుకున్నా కదా, నాకు కొంచెం కలపడానికి రావట్లేదు. నేను మొత్తం కలిపి మీకు చూపిస్తా. చూడండి, నేనైతే మంచిగా కలిపేసుకున్నా. ఇప్పుడైతే కొంచెం ఇట్లా ఇట్లా మనం ప్రెస్ చేసుకుంటూ కలిపితే ఏమవుతుందంటే మొత్తం మంచిగా కలిసిపోతాయి అనమాట. మనకు సాబుదానాలో వాటర్ వేసినాం కదా, అది దాంతో ఇప్పుడు సరిపోయింది. నేనైతే ఎలాంటి కొంచెం కూడా వాటర్ అయితే ఇక్కడ యాడ్ చేయలేదు. చూడండి, నేను ఎక్కడ వాటర్ అయితే యాడ్ చేయలేదు. ఇప్పుడు నేను ఫస్ట్ ఏదైతే కొలత చెప్పినో అదే నాకు కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇప్పుడైతే మనం పునుగులు వేసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. ఆయిల్ మాత్రం ఖచ్చితంగా బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత మనం వేసిన తర్వాత స్టవ్ అయితే చిన్నగా అనుకోవాలన్నమాట. పునుగులు వేసిన తర్వాత స్టవ్ చిన్నగా అనుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. నేనైతే పునుగులు వేయకముందే చిన్నగా అనుకున్నా, ఎందుకంటే ఆయిల్ అయితే నాకు ఎక్కువ వేడైంది కాబట్టి. చూడండి, ఇట్లా మనం చెయ్యి అద్దుకుంటూ, నేను ఇప్పుడు వాటర్ తీసుకున్నాను అనమాట. ఇట్లా మనం చెయ్యి అద్దుకుంటూ ఒక్కొక్క పునుగు అయితే వేసేసుకోవాలి. నేను తీసుకున్న పెరుగుతో పాటు కొన్ని వాటర్ ఏదైతే యాడ్ చేస్తున్నా అని చెప్పినా కదా ఫస్ట్ అయితే, అదే వాటర్ నాకు సరిపోయిందనమాట. నేను మళ్ళీ వాటర్ అయితే యాడ్ చేయలేదు. ఈ కొలతల ప్రకారం చేస్తేనే మనకు ఆయిల్ కూడా పీల్చుకోకుండా కరెక్ట్ వస్తుంది అనమాట. లేదు అంటే మనకి ఏమవుతుందంటే వస్తాయి రావు అని కాదు, కాకపోతే ఆయిల్ మాత్రం ఎక్కువ పీల్చుకుంటుంది అనమాట. ఆయిల్ ఆయిల్ ఉంటాయి. ఈ కొలతల ప్రకారం అయితే ఆయిల్ ఆయిల్ లేకుండా నీట్గా వస్తాయి అనమాట. ఇప్పుడైతే మనం ఒక వైపు కాలిన తర్వాత తిప్పేసుకుందాం. ఒక 2 మినిట్స్ అయితే అట్లా వదిలేద్దాం మనం. చూడండి, ఇప్పుడైతే కొంచెం తిప్పేసుకుందాము మెల్లగా. అయితే ఇట్లా ఉంటే ఏమవుతుందంటే మనకు సాబుదానా కూడా మంచిగా లడ్డుగా అయిపోతాయి అనమాట, ఉబ్బిపోతాయి అనమాట. మనకు కాసేపు ఆయిల్లో అట్లా వదిలేస్తే ఏమైతుందంటే సాబుదానా డీప్ ఫ్రై అయ్యి మంచిగా లావుగా మంచిగా ఉబ్బిపోతుంది అనమాట, క్రిస్పీగా వస్తుంది. అట్లా ఉబ్బినప్పుడు ఏమైతుందంటే సాబుదానా మంచిగా ఫ్రై అయిపోయి మనకు క్రిస్పీగా వస్తుంది అనమాట. చూడండి, నేనైతే రెండో వైపు తిప్పేసిన కదా, ఇంకొంచెం కాలాలన్నమాట, టైం పడుతుంది ఇదైతే. చూడండి, నేనైతే తీస్తున్నా. ఇవైతే ఈ రకంగా అయితే ఇట్లా వేగాలన్నమాట, మంచిగా ఫ్రై కావాలి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత అయితే నేను తీసి పెడుతున్నా. ఇంకొక వాయి అయితే వేసుకుందాము. వేసుకోవడం కూడా పెద్ద ప్రాసెస్ అయితే ఏం లేదండి, మనం పకోడీ వేసినట్టే వేసుకోవచ్చు.
వేసేటప్పుడే నేను స్టవ్ అయితే చిన్నగా అంటున్నా. నేనైతే ఫస్ట్ ఏమో వేసిన తర్వాత స్టవ్ చిన్నగానండి అని చెప్పినా కానీ నేనైతే వేడైన తర్వాత స్టవ్ చిన్నగానే నేను ఇప్పుడైతే వేస్తున్నా అనమాట. చూడండి, నేనైతే వేసుకున్న తర్వాత పునుగులన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ అయితే పెద్దగా అనేసిన. ఇప్పుడైతే ఒకవైపు కాలిన తర్వాత తిప్పేసుకుందాము. ఇంకా కాలలేదు, టైం పడుతుంది. చూడండి, ఒకవైపు కాలిన తర్వాత మెల్లగా తిప్పేసుకుందాము. చూడండి, ఇట్లా మెల్లగా అయితే తిప్పేసుకోవాలి. చూడండి, పునుగులు అయితే వేగినాయి. ఇప్పుడైతే తీసేసుకుందాము. నాకైతే ఇక్కడ విండో ఉంది కాబట్టి గాలికి ఇట్లా పొగ అయితే ఎక్కువ వస్తుందన్నమాట. చూడండి, ఇప్పుడైతే వేగిపోయినాయి పునుగులు అయితే. స్టవ్ అయితే చిన్నగా అనుకొని తీసేసుకుంటున్నా నేను. చూడండి, ఎంత మంచి కలర్లో క్రిస్పీ క్రిస్పీగా పునుగులు అయితే రెడీ అయిపోతున్నాయి. చూడండి, వావ్, చూడ్డానికి చాలా సూపర్గా ఉన్నాయి కదా. కొలతలు మాత్రం నేను చెప్పిన కొలతల ప్రకారం తీసుకుంటేనే ఇట్లా ఆయిల్ పీల్చుకోకుండా వస్తాయండి. మామూలుగా ఎక్కువ తక్కువైనా వస్తాయి, రావనే సమస్యనే లేదు. ఏమవుతుందంటే సాబుదానా కాబట్టి మనకు ఆయిల్ పీల్చేసుకుంటుంది అనమాట ఎక్కువ. దానికొక్కటి మనం జాగ్రత్త తీసుకోవాలి. చూడండి, ఫైనల్గా అయితే సాబుదానా చల్ల పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి, గలగల అంటున్నాయి, ఎంత క్రిస్పీగా వచ్చినాయో చూడండి. అంటే మీకు ఆ క్రిస్పీనెస్ అనేది తెలియడానికి అని చెప్పి నేను ఇట్లా సౌండ్ చేస్తున్నాను అనమాట. చూడండి, సాబుదానా చల్ల పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. ఫైనల్గా అయితే కలర్ఫుల్గా, టేస్టీ టేస్టీగా, క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఎంతో మంచి చూడడానికి అసలు తినాలి అనిపించేంత టేస్టీగా రెడీ అయిపోయినాయి ఇవైతే చల్ల పునుగులు అయితే. చూడండి, ఇట్లా చించితే కూడా లోపల ఎంత సాఫ్ట్గా కనిపిస్తుందో. ఇవైతే సూపర్ టేస్ట్ ఉంటాయండి. కొలతలు మాత్రం నేను చెప్పిన కొలతలు అయితే ఫాలో అవ్వండి. ఎందుకంటే ఈ సాబుదానా ఏమవుతుందంటే తొందరగా ఆయిల్ పీల్చుకుంటుంది అనమాట. మనం కొంచెం కొలతలు ఎక్కువ తక్కువ అయితే వస్తాయి పునుగులు, రావనేది ఏం లేదు. కాకపోతే ఏమైందంటే ఆయిల్ పీల్చుకొని ఆయిల్ ఆయిల్ లాగా ఉంటుంది అనమాట. చూడండి, మనకైతే ఇప్పుడు ఎక్కడ ఆయిల్ కనపడతలేదు. చూడండి, ఏమైతుందంటే మనకు ఆయిల్ ఎక్కువ కనపడుతుంది అనమాట. అందుకోసం అని చెప్పి నేనైతే చెప్తున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.
నేనైతే సాబుదానా నానబెట్టిన వీడియో చూపించలేదు కదా, అందుకే మళ్ళీ చూపిస్తున్నా. ఒక గ్లాస్ పెరుగు ఒక గిన్నెలో వేసేసుకున్నా కదా, కొంచెం తక్కువ ఒక గ్లాసు సాబుదానా. మనం ఒక గ్లాస్ పెరుగు వేసుకున్నాం కదా, అందులోని ఈ సాబుదానా కూడా వేసేసుకోవాలి. చూడండి, చూడండి, గ్లాస్ పెరుగులో గ్లాసు కంటే కొంచెం తక్కువ సాబుదానా, సగం టీ గ్లాసు వాటర్ అయితే వేసేసుకున్నాము. ఇది క్వాంటిటీ అనమాట. ఇట్లా ఒక నానబెట్టేసుకొని ఒక 5 గంటలు అయితే పక్కకు పెట్టుకోవాలి. అందుకోసమని నేను ఈ వీడియో మళ్ళీ యాడ్ చేసిన అండి. Thank you అండి. Thank you.